దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని నేను ఆశపడుతున్నాను, నేను కోరుకుంటా ఉన్నాను, నేను నమ్ముతా ఉన్నాను. అయితే ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నానండి. నేనైతే చాలా విస్తురిపోయాను, చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. అంత షాకింగ్ విషయం నేను విన్నదే చూసింది కాదు. నేను డైరెక్ట్గా నా ఫోన్లో నేను గమనించుకున్నప్పుడు అమ్మ బాబోయ్, ఇంతకంటే పెద్ద సాదృశ్యం ఏం కావాలి, ఇంతకంటే పెద్ద రుజువు ఏం కావాలి, మనం ఉన్నది అంత్యదినాల్లో Antichrist యొక్క, క్రీస్తు విరోధి యొక్క ఏలుబడి ఆరంభమయ్యేటువంటి గడియలో ప్రపంచం ఉందని చెప్పి ఇంతకు మించినటువంటి సాదృశ్యం, ఇంతకు మించినటువంటి కారణం ఇంకేముంటుందని చెప్పి నాకు అర్థమైంది అంటాను. దేనికోసం నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? దేనికోసమో కాదండి, Apple వాడు రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి iPhone sixteen గురించి మాట్లాడుతున్నాను. యాపిల్కి యాంటీ క్రైస్ట్కి క్రీస్తు యొక్క రాకడికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారేమో. నేను ఒక ఫ్యూచర్ని ఐఓఎస్ ఎయిటీన్లో Apple sixteen నుంచి రిలీజ్ అయినటువంటి ఒక అప్డేట్లో నేను గమనించానండి. ఇప్పటి వరకు కూడా Apple అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఐఫోన్స్ అంటే క్రేజ్ ఒక రేంజ్లో ఉంటుంది, తెలియదేం కాదు. అంటే ఈ మధ్యన ఐఫోన్స్కి ఇంకా క్రేజ్ ఎక్కువ వచ్చింది. ఒకప్పుడు Apple పట్టుకుంటే పైనుంచి కింద వరకు కూడా చాలా గొప్పగా చూసేవారు. ఈ రోజున అందరూ కూడా ఐఫోన్స్ వాడుతూ ఉన్నారు. It's not a matter అన్నట్టుగానే మారిపోయింది అనుకోండి. అయితే Apple వాడు ఏది రిలీజ్ చేసినా, ఏ కొత్త సాఫ్ట్వేర్ కనిపెట్టినా, ఏ కొత్త ఫీచర్ తీసుకుని వచ్చినా వాడిలాంటి ఫీచర్ ఇంకొకటి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయలేడు. ఎందుకంటే వాడికి మాత్రమే అది తగ్గుతుంది. అలాంటి అద్భుతమైన ఎవరో చేయలేనటువంటి ఫీచర్స్ అన్నీ కూడా Apple తీసుకుని వస్తూ ఉంటుంది. అందులో సందేహం. లేటుగా వచ్చిన ఆండ్రాయిడ్తో పోల్చుకుంటే కొంచెం ఫీచర్స్ విషయంలో వెనకున్నా కానీ ఆడి రిలీజ్ చేసే ఫీచర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ఇంతకీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కానీ ఒకవేళ మీకుంటే ఆలస్యం అయితే చేయనండి. ఒకవేళ ఐఫోన్స్ ఎవరన్నా వాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఏం భయపడద్దు. నేను కూడా iPhone వాడుతున్నాను, iPhone వాడుతున్నాను, ఆండ్రాయిడ్ కూడా వాడుతున్నాను, రెండు వాడుతున్నాను అనుకోండి. కానీ ఒకవేళ ఐఫోన్స్ వాడేటువంటి వ్యక్తులు ఒకవేళ ఉంటే, ఒకవేళ యాపిల్లో ఐఓఎస్ ఎయిటీన్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఒక కొత్త ఫీచర్ అనేటువంటిది ఫోన్లో కనబడతా ఉంది. నేను గమనించలేదో, నా ఫోన్లో మాత్రం నేను నేను గమనించి నన్ను ఆశ్చర్యపడ్డాను. ఏంటి ఆ ఫీచర్ అంటే, మొత్తం అంతా కూడా మొత్తం ఇంటర్ఫేస్ అంతా కూడా మార్చేసాడు, మొత్తం తన ప్లాట్ఫామ్ అంతా కూడా మారిపోయింది. చాలా డిఫరెంట్ ఉన్న ఐకాన్స్ కానీ, అప్డేట్ కానీ, యూజర్ ఎక్స్పీరియన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంది. కానీ ఈ ఐఓఎస్ ఎయిటీన్లో వచ్చిన అప్డేట్లో నేను ఒక ఫీచర్ని చూశానండి. నేను ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఫీచర్ని చూశాను. ఒకవేళ అప్డేట్ చేసుకుంటే మీరు కూడా చూసి ఉండొచ్చు. ఒకవేళ అప్డేట్ చేసుకోకపోయినా సరే మీరు యూట్యూబ్లో చూసినా సరే, ఆండ్రాయిడ్ యూజర్స్ అయినా సరే చూస్తే మీకు అర్థమైపోద్ది. కొత్తగా వచ్చిన ఫీచర్ ఏంటంటే iPhoneలో Eye tracking అనే ఫీచర్ తీసుకొచ్చాడు. Eye tracking అనే ఫీచరు అంటే ఒక ఒక విధంగా చెప్తున్నాను చూడండి, అదొక సెట్టింగ్. అది ఆ సెట్టింగ్ నేను అదే కూడా యాడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ సెట్టింగ్ ఆన్ చేసుకుని మన రెటీనాతో iPhone కెమెరా లింక్ అవుతుంది. iPhone కెమెరా నుంచి వచ్చేటువంటి ఆ ఫోకస్ అంతా కూడా రెటీనాతో మిక్స్ అవుతుంది. ఈ రెటీనాన్ని ఆ కెమెరా క్యాలిక్యులేట్ చేస్తుంది, కాపీ చేసుకుంటుంది. మొత్తం అంతా టెస్ట్ చే టెస్ట్ అయిన తర్వాత యాక్సెప్ట్ చేస్తుంది Eye tracking అనే ఫీచరు. కాబట్టి ఇప్పుడు మనం గ్యాలరీలోకి వెళ్ళాలనుకోండి, ఫోన్ తీసి ఇలా ఇలా స్క్రోల్ చేసి గ్యాలరీ ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి మెసేజ్లోకి వెళ్ళాలంటే మెసేజ్ ఓపెన్ చేయాలి. లేదంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి పలానా చోటుకి వెళ్ళాలి, కాల్స్లోకి వెళ్ళాలి, బ్లూటూత్లోకి వెళ్ళాలి అంటే ఇలా స్క్రాల్ చేసి ఏ ఫోన్ అయినా సరే ఇలా స్క్రాల్ చేసి నోటిఫికేషన్లోకి, వాల్ పేపర్లోకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ రావడానికి బ్యాక్ నొక్కితే ఇలాగ ఇలా చేస్తూ ఉండాలి. కానీ వీడు తీసుకొచ్చిన Eye tracking అనే ఫీచర్ ఏంటో తెలుసా అండి? అది ఆన్ చేసుకుని మన రెటీనాతో కానీ దీనికి కానీ మనం యాడ్ చేసుకుంటే అది ఏం చేస్తుంది తెలుసా? మనం ఏదైతే చూస్తున్నామో అది ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు నేను వైఫై అనేటువంటిది చూస్తున్నాను, నేను ఏం టచ్ చేయట్లేదు, వైఫై ఓపెన్ అయిపోద్ది. వైఫై ఓపెన్ అయిన తర్వాత ఆన్ ఆఫ్ ఉందా, ఆన్ ఆఫ్ చూస్తే ఆన్ అయితే ఆన్ అవుద్ది, లేదంటే ఆఫ్ అయిపోద్ది. బ్యాక్ వెళ్ళాలి, బ్యాక్ మీదకి వెళ్ళి బ్యాక్ అనేటువంటి సింబల్ని కానీ చూస్తే బ్యాక్ అయిపోతూ ఉంటుంది. అంటే చేత్తో సంబంధం లేదు, కళ్ళు దేన్ని చూస్తే అది జరుగుతూ ఉంటుంది. మనం ఏమనుకుంటున్నామో ఇక్కడ చేత్తో చేయక్కర్లేదు, మనం ఏం చేత్తో చేయక్కర్లేదు. కళ్ళు ఏం చూస్తున్నాయో, కళ్ళు ఏం కోరుకుంటున్నాయో, కళ్ళు ఏం చేయాలనుకుంటున్నాయో ఫోన్ అంతా కూడా చేసేస్తూ ఉంది Eye tracking అనేటువంటి ఫీచరు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఈ Eye tracking కాస్త కొన్ని రోజులకి మైండ్ ట్రాకింగ్ అనేటువంటి ఫీచర్ కూడా వస్తుంది. ఎందుకంటే సాతాను చేతిలో బలంగా వాడబడుతున్నటువంటి శాస్త్రవేత్తల్లో ఒక శాస్త్రవేత్త Elonmusk Elonmusk Neuralink తీసుకుని వచ్చింది ఆయనే. కాబట్టి చాలా చాలా Tesla తీసుకుని వచ్చింది ఆయనే. ఇంకా మనిషి యొక్క ప్రమేయం లేకుండా కారు అంతటి కారే డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయేటువంటి ఫీచర్ని తీసుకుని వచ్చాడు. చాలా చాలా విషయాలు తీసుకొస్తున్నాడు. Tesla ఫోన్ కూడా తీసుకొస్తున్నాడంట. ఒకవేళ Tesla ఫోన్ కూడా రిలీజ్ అయిందంటే iPhoneలో కనబడవు అనుకోండి, అది వేరే విషయం. ఇంకా ఆయన ఆలోచన విధానం అంతా కూడా వేరేగా ఉంటుంది. చాలామంది ఆయన అంటూ ఉంటారు, అసలు ఆ వ్యక్తి మనిషి కాదు, ఎక్స్ట్రా టెరస్ట్రియల్ బీయింగ్, అది ఒక ఎలియన్ అని కొంతమంది అంటారు అంటా అంటారు కొంతమంది కొంతమంది ఎలియన్ యొక్క సహాయంతో ఆయన జ్ఞానాన్ని పొందుకుంటున్నాడో అని కొంతమంది అంటూ ఉంటారు. ఎందుకంటే మానవుడి యొక్క జ్ఞానానికి విభిన్నంగా ఉంటుంది అనే ఒక ఆలోచన విధానం అంతా కూడా Elonmusk అనేటువంటిది. ఆయన చూపు చూసేటువంటి విధానం కావచ్చు, అన్నీ చూస్తే మనకు అలాగే అనిపిస్తూ ఉంటుంది అనుకోండి. నిజమా నిజం కాదా అనేటువంటిది తర్వాత విషయం. ఎందుకంటే భూమి మీద మనకు కనబడేటువంటిది అంతా కూడా నిజం కాదు. మనకు కనబడనటువంటి మానవ జీవులు కానేటువంటి జీవులు కూడా మన మధ్యన తిరుగుతున్నాయి. సాతాన సంబంధమైనటువంటి ఆ రెప్టీలియన్స్ ఇలాంటి చాలా చాలా జరుగుతున్నాయి. అన్నీ కూడా శ్రమదినాల్లో అయితే వస్తాయి అనుకోండి. ఏడు సంవత్సరాల శ్రమకాలంలో అయితే మాత్రం వస్తాయి. కానీ Eye tracking అనేటువంటిది దాన్ని బట్టి నాకు అర్థమైంది, Eye tracking అనేటువంటిది ఉండిపోదు, మైండ్ ట్రాకింగ్ అనేటువంటిది కూడా జరుగుతుంది. అంటే మైండ్లో ఏ ఆలోచన పడుతుందో, మైండ్లో ఏం చేయాలనిపిస్తుందో, మైండ్ ఏం కోరుకుంటా ఉందో, మైండ్లో ఏ తలంపు అయితే పుట్టిందో మనం చెయ్యక్కర్లేదు, జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మైండ్లో ఏదో అనిపించింది సినిమా చూడాలని, ఆటోమేటిక్గా సినిమా ప్లే అయిపోద్ది. మైండ్లో ఏదో చూడాలి, అర్జెంటుగా బిర్యానీ ఆర్డర్ చేసుకోవాలని నువ్వు ఆలోచించావు అంతే, వచ్చేస్తుంది, ఆ డెలివరీ నీ చేతికి వచ్చేస్తుంది. అలాంటి డెవలపింగ్ రోజులన్నీ కూడా, అలాంటి పరిస్థితులు వచ్చేటువంటి రోజులు కూడా, అప్డేట్ అయ్యేటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. అంటే సాతాను ఇంకా ఆదిలో దేవుడు వంటి వారైపోతారని ఎలాగైతే అన్నాడో, ఎలాగైతే ఆదామవ్వలు పడిపోయారో దేవతల్లా అయిపోతారు, దేవుళ్ళ అయిపోతారంటే ఇప్పుడు మనుషులను కూడా దేవుడు వంటి వారిలో చేసేయాలనే ప్రయత్నం. మనిషికి ఆ ఆశ పుట్టేసింది, ఇంకా కనిపెట్టాలి, ఇంకా తెలుసుకోవాలి, చివరి చేసి దేవుణ్ణి సైతం కనిపెట్టేయాలి, దేవుణ్ణి సైతం బంధించాలని అనుకుంటుంది మానవజాతి. ఆ రోజు బాబేలు గోపురం దగ్గర మన వంటి వారైపోయారు, మన వంటి జ్ఞానం వచ్చేసిందని చెప్పి దేవుడు ఎలాగైతే చెదరగొట్టాడో, ఈ టెక్నాలజీ డెవలప్ అవుతున్నటువంటి క్రమంలో మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే దేవుడు రావాల్సినటువంటి రానయ్య ఉన్న రోజులు దగ్గర పడ్డాయని అర్థం. టెక్నాలజీ పెరిగే కొలది కూడా అంత్య దినాలు సమీపిస్తూ ఉన్నాయి, దేవుడు రాకడ సమీపిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతున్న సమయంలో మనకు చాలా విషయాలు కనబడుతున్నాయి. మానవుడికి మరణం లేకుండా ఉండేటువంటి రోజులు తీసుకొని వస్తానంటున్నారు శాస్త్రవేత్తలు. ఇంకా మానవుడు చనిపోడంట. నేను మార్నింగ్ కూడా చూశానండి, నేనైతే మాత్రం చాలా ఆశ్చర్యపడ్డాను. ఆర్టిఫిషియల్ మిషనరీ హార్ట్ అంటే ఇప్పుడు చాలామంది ఏ వయసైనా వచ్చినప్పుడు చనిపోయేది గుండె జబ్బులతోనే. అలాంటి గుండె ఒక మిషన్ అయితే ఆ మనిషి మరణం ఉండదు కదా. ఇంకా మానవుడి యొక్క ఆలోచన విధానం చూడండి, మానవుడి యొక్క తలంపులు చూడండి, వాడి యొక్క కోరికలు చూడండి. ఈ చూసినప్పుడు దేవుడు భరిస్తాడంటే భరించడు. బాబేలు గోపురం దగ్గర జరిగినటువంటి విషయమే మళ్ళీ సంభవిస్తుంది, సందేహం లేకుండా. కాబట్టి మానవుడు ఎంతగా అయితే పేటరిగిపోతున్నాడో, ఎంతగా అయితే టెక్నాలజీ పెరిగిపోతుందని ఆనందిస్తూ ఉన్నాడో, ఆ క్రమంలో మానవుడికి అర్థం కాని విషయం ఏంటంటే రానయ్య ఉన్నవాడు వచ్చేస్తున్నాడు. అంత్య దినాల్లో మానవుల యొక్క జ్ఞానం పెరిగిపోతుంది, సాతాను మైండ్గా మారుతున్నాడు.
Elonmusk ని వాడుకునేది అదే ఆడే, ఆ సాతానే. Neuralink ని తీసుకుని వచ్చేది కూడా సాతానే. ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించి కూడా మీకు చెప్పాను కాబట్టి మీకు అర్థమైపోవాలి. ఆరు వందల అరవై ఆరు ముద్ర డైరెక్ట్గా వేయించుకునేటువంటి రిలీజన్ ఉంటుంది. బహిరంగంగా తల మీద ఓపెన్గా ఆ దేవుడి పేరు కట్టుకునే వ్యక్తులు ఉంటారు. కొంతమందికి అలా కాకుండా వేరేది కూడా తీసుకొస్తారు. చిప్స్ అదే దే అదే పేరు, అదే సింబల్, అదే క్యూఆర్ కోడ్ అర్థం అర్థం ఇచ్చేటువంటి ఆ చిప్స్ కూడా వే వేస్తారు. అది దేనికంటే చిప్ప ఆరు వందల అరవై ముద్ర ఇదే వేరే విషయం, దేవుడి పేరు అది. ఇన్ the name of అనేది ఆరు వందల అరవై ఆరు ముద్రలు నేను చెప్పడం జరిగింది. అది ఏ రూపంలో అన్నా రావచ్చు, నుదుటి మీద ఒక దండి కట్టుకున్నట్టుగానా, ఒక చిప్పు రూపంలోనా, ఏదైనా సరే అది వేయించుకుంటే మాత్రం నిత్య నిత్య జీవానికి వెళ్ళాం. అది చిప్పు రూపమా, బహిరంగంగా ముద్ర రూపమా, అది ఏదైనా టెక్నాలజీకి సంబంధించిన విధంగానే ఉంటుంది ఆరు వందల అరవై ఆరు ముద్ర, సందేహం లేకుండా టెక్నాలజీకి అనుసంధానంగానే ఉంటుంది ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఆ రోజుల్లో ఉన్న టెక్నాలజీని బట్టి అది ఉపయోగించబడుతూ ఉంటుంది ఆరు వందల అరవై ఆరు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. కానీ ఆరు వందల అరవై ఆరు ముద్ర యొక్క సంఖ్య అర్థం మాత్రం ఒకటే, ఇన్ the name of ఏ దేవుడి పేరట అనేది ఆరు వందల అరవై ఆరు ముద్రల్లో వీడియోలో నేను చేయడం జరిగింది. ఒకవేళ చూడకపోతే చూడండి, మీకు అర్థమైపోద్ది. వీడియో ఎండింగ్లో కూడా దాన్ని మెన్షన్ చేస్తాను, పెట్టడానికి ప్రయత్నిస్తాను, చూడండి, మీకు అర్థమైపోద్ది. కాబట్టి సాతాను మైండ్ గేమ్ ఆదిలో ఎలాగైతే ఆడాడో ఈ అంత్య దినాల్లో, అంత్య దశలో కూడా మానవుల యొక్క మైండ్తో గేమ్ ఆడుతూ ఉన్నాడు. మైండ్తో ఇంకంతా జరిగిపోతుంది. Neuralink చూడండి, అదంతా బట్టి మనకు అర్థమైపోతుంది ఇంకా ఆలస్యం చేయడైనా, ఇంకా ఆలస్యం చేయడు. సూర్యుడు వంటి సూర్యుడు తయారు చేస్తున్నారండి జపాన్ వాళ్ళు, తెలుసా? సూర్యుడు ఎంత వెలుగునైతే ఇస్తాడో, ఎంత వేడినైతే కలుగు చేస్తాడో అలాంటి ఆర్టిఫిషియల్ సన్నను కలుగు చేస్తుంది జపాన్. మానవుడికి మరణం లేకుండా ప్రయత్నాలు చేస్తున్నారు ఈ మానవ జాతి. Neuralink అంటున్నారు, డిఎన్ఏ మార్చేసుకోవచ్చు అంటున్నారు, టైం మెషిన్ అంటున్నారు. ఇవన్నీ కూడా సృష్టికి విరోధమైనవి, దేవుని యొక్క ఆలోచనకి విరోధమైన, దేవుని యొక్క జ్ఞానానికి విరోధంగా పనిచేస్తున్నటువంటివి. కనుక దేవుడు మానవుణ్ణి అంత భయంకరమైనటువంటి అంత పెద్ద స్థితిలోకి అయితే మాత్రం తీసుకెళ్ళడు. అలాంటి మరణం లేకుండా చేసేసుకుని అంత రోజుల వరకు దేవుడు ఏమి ఎదురు చూడగానే ఖచ్చితంగా ఈ లోపు మాత్రం ఖచ్చితంగా ఆయన వచ్చేస్తాడు. మరణం లేకుండా చేద్దామనుకునే రోజుల కంటే ముందుగానే ఆయన ఒక ఆగమనం ఉంటుంది, నిస్సందేహంగా చెప్పగలను నేను ఈ మాట. మరణం అనేటువంటి లేకపోతే దేవుడి ఉద్దేశం ఎలా మొదలవుతుంది, దేవుడి యొక్క కార్యాలు ఎలా మొదలవుతాయి, తీర్పులో దేవుడు ఏ విధంగా తీర్పు తీరుస్తాడు, ఏడు సంవత్సరాల యొక్క శ్రమల్లో ఇంకా దాని అర్థం ఏముంటుంది, ఏముండవు. కాబట్టి టెక్నాలజీ ఇంకా బాగా పరాకాష్ఠకి చేరిపోతుంది. ఇంకా దేవుడికి ఇంకా విభిన్నంగా వ్యతిరేకంగా ఇంకా అన్నీ కూడా సంభవిస్తాయి అనే రోజులు ఒకవేళ వస్తే అంతకంటే ముందే దేవుడు వస్తాడు, అంతకంటే ముందే దేవుడు వస్తాడు. వాక్యం చెప్తా ఉంది కదా, ప్రతి ఒక్కడు కూడా పుట్టుకతో పాటుగా చావు దినం కూడా సిద్ధపరచబడింది. పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మట్టి చేయక తప్పబడదు. మట్టిలో నుంచి తీయబడినటువంటి ప్రతి ఒక్కడు కూడా మట్టి చేయబడాలి. ఇది సృష్టి ధర్మం, దేవుడి యొక్క నియమం. ఇప్పుడు దాన్ని మానవుడు తప్పించేద్దాం అనుకుంటే, ఒకవేళ అలా మార్చేసి జరిగించేద్దాం అనుకుంటే ఆయన ఏమన్నా ఖాళీగా కూర్చొని చూస్తా ఊరుకుంటాడా? అసలు అంత సీన్ ఇవ్వడో, ఆ రోజు వరకు కూడా మానవ జాతికి అవకాశం ఇవ్వడో, అంతకంటే కూడా ముందుగానే దేవుడు వచ్చేస్తాడో. ఆయన వచ్చే సమయానికి సిద్ధపడ సిద్ధపడిన ప్రతి ఒక్కరిని ఆయన కొనిపోతాడో, సిద్ధపాటు లేని ప్రతి ఒక్కరిని కూడా ఉంచేస్తాడు. మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాము అనే ఉద్దేశాన్ని, అనే రుజువుని, అనే ఆధారాన్ని మీకు తెలియపరచడానికి ఈ వీడియో తప్ప మరొక ఉద్దేశం అయితే లేదండి. టెక్నాలజీ పెరుగుతుందని సంబరపో సంబరపడకండి. టెక్నాలజీ పెరిగిపోతుందని చెప్పి సంకలు గుద్దుకోకండి. టెక్నాలజీ పెరిగిపోతుంది, డెవలప్ అవుతుందని చెప్పి ఆనందించకండి. టెక్నాలజీ ఒకనొక రోజున మానవుణ్ణి అపహరించుకుని వెళ్ళిపోతుంది. నాశనానికి టెక్నాలజీ ప్రధానమైన మూలం అంటాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎన్ని జీవితాలు పాడు చేస్తుంది, ఎంతమంది నిరుద్యోగులుగా మార్చేస్తుంది, ఎంతమంది కంపెనీల్ని, షేర్లని కుప్పకూల్చేస్తుంది. మానవుడి యొక్క ప్రమేయం లేకుండా, మానవుడి యొక్క అవసరత లేకుండా మిషన్లు పనిచేసేటువంటి యుగం, మిషన్లు పనిచేసేటువంటి రోజులు రాబోతా ఉన్నాయి. మానవుడు భయంకరమైనటువంటి రోజుల్లో మునిగిపోబోతా ఉన్నాడు. సిద్ధపడండి, సిద్ధపడండి. నేను ఎన్నిసార్లు అయినా సరే చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. రానే ఉన్నవాడు ఆలస్యం చేయక రాబోతా ఉన్నాడు. ఆలస్యం చెయ్యక సిద్ధపడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించండి, అంగీకరించండి, అంగీకరించండి. Eye tracking అనే ఫ్యూచరు ఎక్కడితో ఆగిపోదు. కావాలంటే ఈ వీడియోని సేవ్ చేసుకుని నా మాటలు రాసి పెట్టుకోండి. మైండ్ ట్రాకింగ్ అనేటువంటి ఫీచర్ కూడా రాబోతా ఉంది. మైండ్ ట్రాకింగ్, మైండ్ గేమ్ అంతా సాతాను ఆడబోతా ఉన్నాడు. ప్రపంచం అంతా కూడా మరొక కోణంలోకి వెళ్ళిపోతూ ఉంది, మరొక రీతిలోకి వెళ్ళిపోతూ ఉంది. ఆ రీతిలోకి వెళ్ళకముందే దేవుడు రాబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని అయితే మీకు చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను, చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. కాబట్టి దయించి అనేక మందికి షేర్ చేయండి. దేవుని రాకడ కొరకు సిద్ధపరచండి. అందరినీ కూడా బాగు చేయండి, స్వస్థతలోకి నడిపించండి. ఆత్మరక్షణ, ఆత్మ స్వస్థత కార్యాలు మన ద్వారాగా జరగాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించుకొని అనేక మందికి చేరదీయమని కోరుకుంటున్నాను. God bless you, God bless you all. Amen, amen, amen.